హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. మనకు ఈవినింగ్ టైంలో ఏమైనా స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా మన ఇంట్లో ఎప్పుడూ కూడా బియ్యం పిండి ఉంటుంది కదండి, ఇడ్లీ పిండి, దోశ పిండి, దాంతో ఈజీగా ఇలాగా అయితే బియ్యం పిండి ఉంటలు చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోతున్నారు. అలాగే షేర్ చేయండి. ఈ బియ్యం పిండి ఉంటల్లోకి శనగ్గింజల చట్నీ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా బ్యాండిల్ తీసుకొని 2 పిరికెళ్ళు శనగ్గింజలు వేసుకోవాలండి. ఇవి స్టవ్ మీడియంలో పెట్టుకొని దోరగా వేపుకోవాలి. నా స్టైల్లో అయితే శనగ్గింజల చట్నీ ఈ విధంగానే చేసుకుంటాను, చాలా బాగుంటుందండి. ఈ విధంగా వేపుకున్న తర్వాత ఇవి కూడా పక్కకు తీసుకోవాలి. మళ్ళీ అదే బ్యాండిల్లో ఇలాగా 4 కానీ 5 కానీ పచ్చిమిరపకాయలను తుంచి వేసుకోవాలి. ఇందులో 2 డ్రాప్స్ ఆయిల్ వేసుకొని వేపుకోవాలండి. మనం కారం ఎక్కువగా తింటే ఇంకా 2 వేసుకోవచ్చు పచ్చిమిరపకాయలు. ఇవి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. అప్పుడే మనకి కారం లేకుండా ఉంటాయి పచ్చిమిరపకాయలు అనేటివి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని ఇందులో ముందుగా వేపుకున్న శనగ్గింజలు వేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు చాలా తక్కువగా అయితే పడుతుందండి. ఇందులో మనం చింతపండు అయితే వేయము. ఇలాగా మిక్సీ పట్టుకొని ఇందులోనే ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. లాస్ట్లో ఇలాగా ఒక ఆనియన్ వేసుకుంటే మనకి చట్నీ అనేది చాలా బాగుంటుందండి. ఇవి మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఇందులో నేనైతే మంచి పప్పులు అయితే అస్సలు వాడనండి. ఈ చట్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 2 డేస్ కూడా ఉంటుంది. మంచి పప్పులు వేయకుండా ఉండడం వల్ల మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ చట్నీ. ఇప్పుడు బియ్యం పిండి ఉంటల కోసం ఇలాగా నేను ఇడ్లీ పిండిని అయితే తీసుకుంటున్నాను. ఈ పిండి మేము దోశ కూడా అయితే వేసుకుంటామండి. ఇలాగా గట్టిగా అయితే ఉండాలి పిండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 2 ఆనియన్స్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకోవాలండి. చాలా బాగుంటాయండి ఈ బియ్యం పిండి ఉంటలు అయితే. ఇందులోనే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరనైతే సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ అలాగా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను 2 కప్స్ అలా బియ్యం పిండిని అయితే తీసుకున్నాను. నేను ఎప్పుడూ కూడా ఇడ్లీకి దోశకి పిండి ఆడుకున్న తర్వాత లాస్ట్లో ఒక పిరికెడు ఉప్పు అయితే కలిపేసి స్టోర్ చేసుకుంటానండి ఫ్రిడ్జ్లో. 4-5 డేస్ మనకి పుల్లగా పోకుండా ఉంటుంది ఈ విధంగా ఉప్పు కలిపి పెట్టుకోవడం వల్ల. అందువల్లనే నేను ఇక్కడ చాలా తక్కువగా అయితే వేసుకున్నాను సాల్టు. ఇలాగా పచ్చిమిరపకాయలను, ఆనియన్స్ని అంతటినీ కూడా బాగా కలుపుకోవాలండి పిండిలో. ఒకవేళ పిండి లూజుగా అనిపిస్తే మనకి ఒక 2 స్పూన్స్ అలాగా మైదా పిండినైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా గట్టిగా ఉంటే సరిపోతుందండి. చూడండి, నేను ఇక్కడైతే ఏమీ వేయలేదు. నాకైతే ఈ కన్సిస్టెన్సీ అయితే ఉంటే సరిపోతుంది మనకి బియ్యం పిండి ఉంటలు వేసుకోవడానికి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసము ఆయిల్ పెట్టుకోవాలండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే మనము బియ్యం పిండి ఉంటల్ని వేసుకోవాలి వన్ బై వన్. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ఉంటలు వేసుకుంటే మనకి లోపల వరకు కాలి బాగుంటాయండి బియ్యం పిండి ఉంటలు. ఇవి మరీ రౌండ్గా అయితే రావండి. ఎందువల్లనంటే మనము ఆనియన్స్ ఎక్కువగా వేసుకున్నాం కదా, ఆనియన్స్ వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ విధంగా అన్నీ వేసుకోవాలి. ఒకసారి ఫోక్ సహాయంతో ఇలాగా పైకి అనుకోవాలండి. ఈ ఉంటలు ఇప్పుడు కాలేటప్పుడు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్ని. అప్పుడే మనకి ఉంటలు అనేటివి లోపల వరకే అయితే కాలుతాయి, చాలా బాగుంటాయి. ఇలాగా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకి అయితే తిప్పుకోవాలండి. ఇవి ఆయిల్ కూడా చాలా తక్కువగా అయితే పీలుస్తాయి. ఇలాగా టూ సైడ్స్ కాలిన తర్వాత ఇలాగా స్టైనర్తో కానీ ఇలాగా తుల్లల గంటితో కానీ మనం పక్కకు తీసుకోవాలి. ఇలాగనే మరొక ట్రిప్ కూడా అయితే వేసుకుందామండి. చాలా బాగుంటాయి బియ్యం పిండి ఉంటలు. మనం చేసామంటే ఇంట్లో వాళ్ళు కూడా అందరూ కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి బియ్యం పిండి ఉంటలు అనేటివి. ఈ బియ్యం పిండిలో మనం పిండి కలిపేటప్పుడే మన దగ్గర మునగాకు ఉన్నిందనుకో, మునగాకు వేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది కదా మునగాకు. మునగాకు వేసుకుంటే కూడా టేస్ట్ అనేటివి చాలా బాగుంటాయి ఈ బియ్యం పిండి ఉంటల్లో. ఇలాగా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకు తిప్పుకొని తీసుకోవాలండి. మరీ ఎక్కువగా కాలనివ్వకూడదు. ఇవి బియ్యం పిండి ఉంటుంది కదా, అందువలన కొంచెం నల్లగా అయితే అయిపోతాయి. తొందరగా అయితే తీసేసుకోవాలండి. ఈ విధంగా చేసుకోవచ్చండి. ఎప్పుడైనా మనకి సాయంత్రం టైంలో ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలాగా అన్నీ తీసేసుకొని ఈ బియ్యపిండి వంటల్లోకైతే శనగ్గింజల చట్నీ చాలా బాగుంటుందండి. రాయలసీమ కారం అయినా సరే మనకి చాలా బాగుంటుంది ఈ వంటల్లోకి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.